హలో అందరికీ. నార్మల్‌గా ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి వేస్ట్ బట్టలు, కొంచెం పనికిరానివి, కొంచెం వాడి పక్కన పెట్టేసినవి అలాంటివన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే ఏమైనా డ్యామేజ్ అయినా, ఏమైనా షేడ్ అయినా పక్కన పెడుతూ ఉంటాం క్లాత్స్ అనేటివి. లేదంటే ఏదైనా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మిగిలిపోతూ ఉంటాయి క్లాత్స్. వాటన్నిటిని ఈ విధంగా అయితే రీయూజ్ చేసుకోవచ్చు. అలా లేకున్నా జస్ట్ నార్మల్ టైలర్ షాప్‌లో అయినా కూడా చిన్న చిన్న పీసెస్ అయితే మనకి దొరుకుతాయన్నమాట. అడిగితే ఎన్ని మూటలైనా ఇస్తారు ఏ టైలర్ షాప్‌లలో అయినా. ఎందుకంటే చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గర. అలా పనికిరాని క్లాత్స్ అనమాట ఇవన్నీ నా దగ్గర. వీటన్నిటిని తీసా ఏదైనా మంచిగా ఒకటి ప్రిపేర్ చేద్దామనేసి. ఫస్ట్ అయితే ఈ లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని అసలు ఒక 2-3 టైమ్స్ వేసుకుని ఉంటా అంతే. కానీ క్లాత్ అనేది చాలా బాగుంటుంది ఇది. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో పక్కన పెట్టినవే అనమాట. ఇప్పుడు పనికొస్తున్నాయి నాకు స్టిచ్ చేయడానికి ఏదైనా వెరైటీగా అట్లా. కాకుండా ఏదైనా మనం ఇట్లాంటి క్లాత్స్ ఉన్నప్పుడు ఒక మంచిగా ఏదైనా రీయూజ్ చేసుకున్నాం అనుకోండి, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, పడేయకోకుండా వాడాం ఏదో ఒక దానికి అనేసి. ఫస్ట్ ఈ డ్రెస్ని అయితే మొత్తం ఇక్కడ కుచ్చులాగా పెట్టాం కదా, దాన్ని మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకున్నా. కట్ చేస్తే ఇలా స్ట్రైట్గా క్లాత్ లాగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనం దీన్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే రౌండ్గా కట్ చేసుకుంటున్నా. ఒక మంచి కార్పెట్ లాగా, చిన్న సైజ్ కార్పెట్ అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. దీన్ని మొత్తం 4 మడతల్లాగా ఫోల్డ్ చేశాను అనమాట. ఎందుకంటే ఇది బేస్ లాగా అనమాట, కింద బేస్ కోసం అనేసి దీన్ని తీసుకున్నాను అనమాట. మందంగా ఉంది, కొంచెం కొంచెం మందంగా ఉంటే బాగుంటుంది అనేసి మొత్తం 4 మడతలు వేశాను. తర్వాత రౌండ్ షేప్ కోసం పెద్ద ప్లేట్ని అయితే తీసుకున్నాను అనమాట. పెద్ద పెద్దవి బిర్యానీ అలా చేసేవి ఉంటాయి కదా, వాటిపైన మూత అనమాట ఇది. మరీ అంత కరెక్ట్గా రౌండ్గా గీసే అంత పెద్ద టైలర్ని కాదు నేను, అందుకనేసి ఇలా కొంచెం ట్రై చేస్తా రౌండ్ రావడం కోసం. తర్వాత నెక్స్ట్ కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ ఉంచి రౌండ్గా కట్ చేసుకుంటూ వచ్చేస్తున్నా. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకోకుండా మొత్తం తీసుకున్నాను అనమాట. ఎంతవరకు నాకు రౌండ్ అనేది వీలవుతుందో కట్ చేయడం అంతవరకు తీసుకున్నాను అనమాట. ఈ క్లాత్ కూడా మొత్తం కొంచెం సిల్క్ టైప్ ఉంటుంది కదా, అలాగా మందంగా ఉందన్నమాట. మనకి పీస్ అనేది లేయదు, ఇది చాలా బాగుంది క్వాలిటీ, అందుకనేసి దీన్ని బేస్గా వాడుతూ ఉన్నా. మెయిన్ థింగ్ ఇలాంటివి మనం క్రియేట్ చేసేటప్పుడు మనం దేనికోసం యూస్ చేసుకుంటున్నామో ఆలోచించుకోవాలన్నమాట. ఏదైనా టీపాయ్ పైన అలాగైతే మన టీపాయ్ షేప్ ఎలా ఉంటుందో అలా కట్ చేసుకోవాలి. లేకపోతే నార్మల్గా ఏదైనా డోర్ దగ్గర అలా వేసుకోవడానికంటే మనకు కావాల్సిన షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి జస్ట్ నేను మామూలుగా హాల్లో ఏదైనా డోర్ మ్యాట్ లాగా అలా వేద్దాం అనుకున్నా. దీన్ని మనం ఎంత పెద్ద పెద్ద సైజులో కావాలంటే అంత పెద్ద సైజులో స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ప్రజెంట్ కూర్చున్నా కదా కార్పెట్, అంత సైజులో కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు మన నార్మల్ మిషన్ పైనే. కాకోకుంటే మనం కొంచెం యూస్ చేయాలన్నమాట. క్లాత్స్ ఎలాంటి క్లాత్స్ యూస్ చేస్తూ ఉన్నాం, ఎలాగ స్టిచ్ చేసుకుంటున్నాం, దాన్ని బట్టి మనకి ఈజీగా ఉంటుంది కుట్టేది. నేనైతే ఇప్పుడు కొంచెం చిన్న సైజులో కార్పెట్ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. దీన్ని మనం కార్పెట్ అనుకోవచ్చు, లేకపోతే డోర్ మ్యాట్ అనుకోవచ్చు, ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. క్లాత్స్ అనేటివి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. పీస్ అనేది లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా మొత్తం సర్కిల్ లాగా రౌండ్గా కట్ చేసుకున్నా కదా, తర్వాత ఇవన్నీ ఊడిపోకోకుండా ఏవైనా పిన్స్ పెట్టేసుకోండి. నాకంటే కొంచెం అలవాటు ఉంది, ఇలా పీసెస్ పక్కకు పోకోకుండా సపరేట్ అవ్వకోకుండా క్లాత్ అనేది పట్టుకొని రౌండ్గా కుట్టేసుకుంటూ వచ్చేస్తా ఉన్నా. కావాలి అనుకుంటే ఏవైనా సపరేట్ అవుతాయి క్లాత్స్ అనుకుంటే ఒక చిన్న పిన్ పెట్టేసుకుంటే సరిపోతుంది, ఈజీగా ఉంటుంది.
ఇది నాకు పీస్ అనేది లేదు కాబట్టి దీన్ని రివర్స్ కూడా చేయట్లేదు, ఇలాగే ఉంచేస్తున్నా. రివర్స్ కావాలి అనుకుంటే మొత్తం మొత్తం కుట్టేస్తాం కదా చుట్టూతా, చుట్టూతా కుట్టిన తర్వాత కొంచెం గ్యాప్ ఉంచి ఆ గ్యాప్లోంచి రివర్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి పీస్ అనేది బయటికి కనపడదు. నేను కొంచెం బాగుంటుంది అనేసి బయటికి కనపడేలాగా ఇలాగే ఉంచేసుకుంటున్నా. మొత్తం రౌండ్గా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నా. బాగా మందంగా ఉందండి క్లాత్ కూడా, అందుకనేసి దీన్ని బేస్గా ఉపయోగిస్తున్నా. మనం కావాలి అనుకుంటే కాటన్ టైప్లో కూడా తీసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది కాటన్ అయితే. ఇంకా మనకి మనం నార్మల్గా ఏదైనా మంచి క్లాత్స్ అలా కొనుక్కొని మనమే ప్రిపేర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అనమాట. మంచి సైజులో మంచి కార్పెట్ కావాలి అనుకుంటే. దీన్ని మొత్తం స్టిచ్ చేసిన తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది. డోర్ మ్యాట్ కంటే కూడా చిన్న క్యాట్, చిన్న డాగ్స్ అలా పెంచుకుంటూ ఉంటారు కదా, దానికి కింద వేయడానికి, పడుకోవడానికి వేయడానికి యూస్ చేయొచ్చు అనిపించింది. అంత మంచిగా వచ్చిందనమాట. నాకు బాగా నచ్చింది మొత్తం కుట్టిన తర్వాత. దీనిపైన వాడే కలర్స్ అన్నీ కూడా కొంచెం డిమ్గా ఉండే కలర్సే ప్రిఫర్ చేశాను అనమాట, తొందరగా మాసిపోయినా కనపడదనేసి. కొంచెం వైట్గా అలా ఉంటే కూడా తొందరగా పాడైపోతాయి ఏవైనా కూడా, అందుకనేసి వైట్ పెద్దగా ప్రిఫర్ చేయను బట్టలు వేసుకునే వాటిల్లో అయినా, లేకపోతే ఇలా స్టిచ్ చేసే వాటిలో అయినా, దేంట్లో అయినా కూడా. నేను మొత్తానికి ఇది కుట్టడం అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి నా దగ్గర ఉన్న క్లాత్స్ అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ నార్మల్ క్లాత్స్ పక్కన పెట్టేస్తూ ఉంటాను అనమాట. కొంచెం షేడ్ అయినా కలర్ ఏదైనా అంటుకున్నా ఆ విధంగా ఉండేటివన్నీ ఇలా కట్ చేస్తూ పక్కన పెట్టేసుకుంటా. ఏదైనా అవసరం ఉన్నప్పుడు తీసి ఈ విధంగా యూజ్ చేస్తూ ఉంటా. నిజంగా తెలుసా, నేను అమెజాన్లో అట్లా తీసుకుంటా ఉంటాను అనమాట, కిచెన్లో గ్యాస్ అవి క్లీన్ చేసుకోవడానికి క్లాత్స్ అలాగా. కానీ వాటిని నాప్కిన్స్ లాగా అట్లా వాడుతూ ఉంటా. ఇలాంటివి వేస్ట్ క్లాత్స్ ఉంటాయి కదా, వాటిని ఎక్కువ వాడతా అనమాట. స్టవ్ క్లీనింగ్ అయినా వాటన్నిటికీ కూడా ఇలాంటి వేస్ట్ క్లాత్స్ అన్నీ కట్ చేసుకొని ఒక్కొక్కటిగా వాడుకుంటూ ఉంటా. అలాగా క్లాత్స్ అన్నీ ఒక కవర్లో పెట్టేసి పెడతా అనమాట. ఎప్పటికప్పుడు పనికిరానివన్నీ కూడా ఇంట్లో ఉంచుకోకుండా అన్నీ ఒక మూట కట్టి పెట్టేస్తూ ఉంటా. తర్వాత దీన్ని మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాం కదా, ఒకవేళ మనకి ఎవరైనా టైలర్స్ అలా తెలిసి ఉంటే వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనుకో, ఇంకా అన్ని పీసెస్ కట్ చేసే ఉంటాయన్నమాట. ఇంకా డైరెక్ట్ తెచ్చి కుట్టేసేయడమే. ఇది మొత్తం ఓవరాల్గా చేయడానికి, ఇవి కట్ చేసుకోవడానికి ఒక 15 మినిట్స్ అలా పడింది. కుట్టడానికి హాఫ్ అన్ అవర్ పడింది నాకు. ఎందుకు అంటే నేను పెట్టే క్లాత్స్ అన్నీ కూడా కొంచెం మందంగా బాగున్నాయి అన్నమాట. కాబట్టి నేను మిషన్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి టైం పట్టింది. అలాగే మన దగ్గర ఇంకా పెద్ద మిషన్ ఉందనుకోండి, పెద్ద కార్పెట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కొంచెం మందం క్లాత్స్ అలా వేసి కూడా. నెక్స్ట్ వచ్చేసి మనం దీనిపైన పెట్టే క్లాత్స్ కూడా కొంచెం పీస్ అంతా పోయేలాగా అలా లేకోకుండా కొంచెం కాటన్ టైపు, బనియన్ క్లాత్ టైపు అలాగా వాటర్ అబ్జర్వ్ చేసుకునేలాగా ఉండాలన్నమాట క్లాత్స్ అనేటివి. అప్పుడు మనకి డోర్ మ్యాట్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఉన్నవన్నీ కూడా నేను చిన్న చిన్న పీసెస్ మనకి ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో పీసెస్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేను మొత్తం నాకు ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్స్ తీసుకొని మొత్తం కట్ చేసుకున్నా చిన్న చిన్న పీసెస్ లాగా. ఇవన్నీ ఎలాగూ వాడం మనం, బట్టలు అనేటివి పక్కన పెట్టామంటే ఒకసారి తర్వాత వేస్ట్గా పడేయడం కంటే ఇలా కొంచెం రీయూస్ చేసుకున్నాం అనుకోండి, ఏదో ఒక దానికి యూస్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఒక 6 మంత్స్ ఒక 1 ఇయర్ పాటు యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో మ్యాక్సిమం డోర్ మ్యాట్స్ కానీ క్లీనింగ్ క్లాత్స్ కానీ అవన్నీ కూడా ఇలాంటి వేస్ట్ బట్టలను ఉపయోగించి అన్నీ రీయూస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. నెక్స్ట్ మనం దీన్ని రౌండ్గా కుట్టేసాం కదా ఈ క్లాత్ని, ఈ క్లాత్ పైన ఈ చిన్న చిన్న పీసెస్ అన్నిటినీ పెట్టి కుట్టుకుంటూ వచ్చేసేయాలంతే.
మనం క్లాత్స్ అనేటివి కొంచెం మందంగా పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం టైం పడుతుంది కుట్టడానికి. ఎందుకు అంటే మందంగా పెట్టామంటే మిషన్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి సూది సారికి, కాబట్టి కొంచెం టైం పడుతుంది. నాకైతే మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది కుట్టడానికి. అవన్నీ కట్ చేసుకోవడానికి 15 మినిట్స్ పట్టింది అనమాట. అంటే అన్నీ ఒకే సైజులో ఏం కట్ చేయాలి, ఎట్లా పడితే అట్లా కట్ చేసే చిన్న చిన్న పీసెస్ లాగా అంతే. నేనైతే అన్నీ అక్కడక్కడ అక్కడక్కడ ఎలా అంటే అలా పెట్టేద్దాం అనుకున్నా, అన్నీ మిక్స్డ్ లాగా. కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత కుట్టడానికి ఒక ఐడియా వచ్చింది. అందుకనేసి మొత్తం రౌండ్గా పెట్టేసి ఒక ఫ్లవర్ లాగా మధ్యలో వచ్చేలాగా అలాగా కొంచెం చిన్నగా ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. చూద్దాం ఎలా వస్తుందో లాస్ట్కి అనుకున్నా, కానీ చాలా మంచిగా వచ్చింది. చుట్టూతా కుట్టేటివన్నీ కూడా చాలా తొందరగా అయిపోయినాయి, కానీ మిడిల్లో కుట్టడానికి కొంచెం టైం పట్టిందనమాట. ఎందుకు అంటే ఈ నీడిల్ అనేది కొంచెం తగులుతూ ఉంది క్లాత్స్కి, అందుకనేసి కొంచెం మెల్లిగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టా అనమాట. మొత్తానికి ఓవరాల్ చూడ్డానికి మాత్రం చాలా మంచిగా ఉంది. కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి చిన్న చిన్నవన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట ఇంట్లో. అలా యూజ్ అవుతాయి, అలాగే టైంకి ఖాళీగా ఉండకోకుండా కొంచెం కష్టపడి పని చేసుకున్నట్లు ఉంటుంది. నాకు కొంచెం బిజీగా ఉండడం అంటే ఇష్టం అనమాట. ఎప్పుడైనా నేను ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి ఇంట్లోకి యూజ్ అయ్యేలాగా అన్నీ స్టిచ్ చేసుకోవడం కానీ, క్లీనింగ్ చేసుకోవడం కానీ అలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. హాఫ్ అన్ అవర్ పాటు మనం కష్టపడిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో, చాలా మంచిగా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి చాలా రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా మనకి కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఏమైనా పీసెస్ కొంచెం పెద్దగా కనిపిస్తూ ఉంటే కట్ చేసుకోవచ్చు అనమాట. చూడడానికి డైరెక్ట్గా అయితే ఇంకా బ్రైట్గా ఉందన్నమాట కలర్, అందుకు. ఈ విధంగా మంచిగా పనికిరాని క్లాత్స్ అన్నిటిని ఉపయోగించి ఇలా మంచి కార్పెట్ కానీ డోర్ మ్యాట్స్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి రీయూజ్ ఐడియాస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you.